హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ egg curry with green chilli. అవును, ఎప్పుడు ఎండుమిర్చి అలా కాకుండా, అలాగే ఎగ్ ఫ్రై, ఎగ్ బుర్జీ ఇలా కాకుండా ఒకసారి కర్రీ నేను చెప్పినట్లు ఒకసారి చేసుకొని చూడండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా కాంబినేషన్ అదిరిపోతుంది. సో ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి, అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే వేసుకోండి. అండ్ పచ్చిమిర్చీలు కొన్ని కారం ఉండవు, కొన్ని కారం ఉంటాయి. సో వాటిని బట్టి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి ఆయిల్లో వేగేటప్పుడు పైకి చిట్లుతుంది. సో అలాంటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. సో మూత పెట్టుకున్నాక అవి వేగాక ఇందులోకి 6-7 వెల్లుల్లి, అలాగే 1 ఇంచు అల్లం ముక్క కూడా వేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు కాజులు అయితే వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల టేస్ట్ అలాగే గ్రేవీ కూడా బాగా వస్తుంది అండ్ టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇవి కూడా వేగాక వీటిని అన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ అయ్యేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాని రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని అవి చిటపటలాడాక ఎంత ఫైన్గా అంటే అంత ఫైన్గా 2 మీడియం ఆనియన్స్ అయితే నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ వేయడం వల్ల కర్రీకి టేస్ట్ వస్తుంది, అలాగే గ్రేవీ కూడా బాగుంటుంది. అండ్ ఫైన్గా కట్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందంట. సో ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా వేగాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసుకొనేసి మాడకుండా అండ్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఈ మసాలాని వేయించుకోండి. అండ్ ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోకి హాఫ్ స్పూను పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను వేయించిన జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. సో వీటినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొనేసి అంతా మిక్స్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అండ్ తగినంత వాటర్ కూడా వేసి అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ వాటర్లో బాగా డైల్యూట్ అయ్యి మిక్స్ అయ్యేలాగా అయితే మనము మసాలాని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఉడికించి మనము ఎగ్స్ని పైన పొట్టు తీసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రౌండ్స్గా అయితే కట్ చేసుకోండి. కర్రీ చాలా బాగుంటుంది. అలాగే ఎల్లోనైతే సపరేట్ చేయకండి, ఎల్లో అలానే వేయాలి. ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత గరిటె పెట్టి ఎక్కువ కలపకుండా నిదానంగా కిందికి పైకి కలుపుతూ ఉంటే సో మసాలా అనేది ఎగ్స్కి కూడా పట్టి అండ్ మనం ఎగ్ పీసెస్ తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఏమైనా స్పైస్ ఏమన్నా సాల్ట్ తగ్గింటే ఇక్కడ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఎటువంటి కారపొడులు వేయట్లేదు. సో ఇవి కాస్త ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోండి. సో ఉడికించుకున్న తర్వాత మీరు సర్వ్ చేసుకోండి. అంతేనండి, సో చపాతీలో కానీ, రైస్లో కానీ, దోశలో కానీ, ఏమిట్లోకైనా అద్దిరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో అనేది అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మర్చిపోరు కదా, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.